Welcome to Prajanadi news.
Srikakulam జిల్లా ఎన్నికల ఫలితాలు చూసి షాక్ అయ్యాను మంత్రి సీదిరి అప్పలరాజు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత షాక్ అయ్యానని రాష్ట్ర ఆపద్ధర్మ మంత్రి సీదిరి అప్పలరాజు స్పష్టం చేశారు. నేనేం తప్పు చేశానని లోలోన మదనపడ్డానని మంత్రి అప్పలరాజు ఉదహరించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని ప్రగతి భవన్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి అప్పలరాజు మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనూహ్య రీతిలో ఓటమి చెందడం బాధించిందని విచారం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని తెలిపారు. పలాస నియోజకవర్గంలో తనపై విజయం సాధించిన శిరీషకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు చెప్పారు. గతంలో పలాస నియోజకవర్గ ప్రజలు గొప్ప అవకాశం ఇచ్చారని, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో స్థానం ఇచ్చి గొప్ప అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. జిల్లాలో, రాష్ట్రంలో డిపార్ట్మెంటుకు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేశానని వెల్లడించారు. నేను గెలవాలని శక్తి వంచన లేకుండా ప్రజలు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కృషి చేశారని ప్రశంసించారు. ఈ ఐదేళ్ల కాలంలో రాత్రి పగలు అనే తేడా లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేశామన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రతి గడపను టచ్ చేశానని వెల్లడించారు. రూపాయి అవినీతి లేకుండా చిత్తశుద్ధితో పనిచేశానని చెప్పారు. ప్రజా తీర్పును శిరస వహిస్తానని, కార్యకర్తలకు అండగా ఉంటానని మంత్రి అప్పలరాజు వెల్లడించారు. ఓటమిని హుందాగా స్వీకరిస్తున్నానని అన్నారు.
నాకు ఈరోజు ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నాకు ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి షాక్ నాకు. నేనేం తప్పు చేశాను అని నాకు మొదట అనిపించింది. సరే, నా మీద ఈ ఐదేళ్ల కాలంలో విపరీతమైనటువంటి అసత్య ఆరోపణలు చేసి నా ప్రతిష్టను తగ్గించాలను, లేకపోతే నా యొక్క నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేశారో కూడా మీరు అందరూ కూడా చూశారు. రకరకాల మాధ్యమాల ద్వారా నాకు, నా కుటుంబాన్ని, వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వాళ్ళు చేసినటువంటి వ్యక్తిత్వ దాడి మీరందరూ కూడా చూశారు. ప్రజల కోసమని అన్నింటినీ కూడా భరించి నేనైతే చాలా చిత్తశుద్ధితో ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి అవినీతి చేయకుండా, లంచం చేయ లంచం తీసుకోకుండా నేనైతే చిత్తశుద్ధితో పనిచేస్తాను. ఇప్పటికీ కూడా చూస్తున్నాను నేను కొన్ని సామాజిక మాధ్యమాలు ఏ రకంగా కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారో కూడా మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఎన్నికలు అన్నాక ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఓడిపోయినటువంటి వాళ్ళు ఎందుకు ఓడిపోయామన్నటువంటి అంశాల మీద స్టడీ చేసుకోవాలి. మరి అలాగనే వాటన్నింటినీ సరి చేసుకొని ముందుకు వెళ్ళాలి. ప్రజాసేవ చేసే అవకాశం వచ్చినటువంటి వాళ్ళు మరింత బాధ్యతగా పనిచేయాలి. కానీ ఈరోజు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా, not only in Palasa, across the state, ఏంటి పద్ధతి?
దీన్ని ఎవరన్నా హర్షిస్తారా? మీకు నచ్చలేదా? హాస్పిటల్ కట్టడం మీకు నచ్చలేదా? ఉద్దాన ప్రజల కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కట్టించడం మీకు ఇష్టం లేదా? మీరు పదే పదే ఆ హాస్పిటల్ గురించి విమర్శలు చేస్తూ ఉంటారు. మీరు ఆ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్ లేడు అని. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, వెళ్ళి చూడండి అక్కడ నెఫ్రాలజిస్ట్ ఉన్నాడో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి చూడండి అక్కడ యూరాలజిస్ట్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, మీరు వెళ్ళి చూడండి అక్కడ వాస్కులర్ సర్జన్ ఉన్నారో లేదు. మీరు అధికారంలోనే ఉన్నారు కదా, ఫిజిషియన్లు ఉన్నారో లేదో, సర్జన్లు ఉన్నారో లేదో, గైనకాలజిస్ట్ ఉన్నారో లేదో, ఎనస్థిటిస్ట్ ఉన్నారో లేదో, world class state of the art టెక్నాలజీతో ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయో లేదో, ఒక సిటీ స్కాన్ ఉందో లేదో, all kinds of laboratory equipment ఉందో, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని మీకు అనిపిస్తే ఆ ఆసుపత్రి అభివృద్ధికి మీరు తోడ్పడండి తప్ప ఇది ప్రజలు హర్షించే పని కాదు. ఈరోజు పలాస నియోజకవర్గ ప్రజలందరూ కూడా, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా, ఉద్దానం ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి సందర్భం ఇది. మీకు చేతనైతే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాల్ని మంజూరు చేయించుకోండి, శంకుస్థాపన మీరు చేయండి, ప్రారంభాలు మీరు చేయండి, తాటికాయంత అక్షరాలు పెట్టి మీరు రాసుకోండి. ఎవరు వద్దనలేదు కదా, ఎవరు కాదనలేదు కదా. మీరు ఇంకా ప్రమాణ స్వీకారమే చేయలేదు, మీరు ఇంకా ఓతిని శరణమే కాలేదు, మీరు ఇంకా అప్పుడే ఈ విధ్వంసమా? ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా ఫోన్లు చేసి వార్నింగ్లు ఇవ్వడం ఆల్రెడీ పలాస ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. నిన్న ఒక వైశ్యాస్ ఇంటికి వెళ్ళి నేరుగా దాడి చేయబోయేటటువంటి పరిస్థితి మీరు చెక్ చేసుకోండి. మొన్న ఒక వయసు ప్రముఖుడి ఇంటికి వెళ్ళి బెదిరించినటువంటి పరిస్థితి, మొన్ననే మరొక ప్రధానమైనటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తుల మీద కంప్లైంట్ ఇచ్చినారు. ఆల్రెడీ లేఅవుట్ వేశారని అప్పుడే కంప్లైంట్ ఇచ్చున్నారు. లేఅవుట్ ఎప్పుడో వేసింది, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
ఏ రోజైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేకపోతే మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఎవరు ఏ వ్యాపారం చేసుకున్నా, ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్ మొదలు పెట్టుకున్నా, నా వైపు నుంచి కానీ, మా ప్రభుత్వం నుంచి వైపు కానీ, మా మా కార్యకర్తలు లేదా మా నాయకుల వైపు నుంచి కానీ ఒక్కడంటే ఒక్కడికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగిందా చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. ఇదిగో పలానా వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది కలిగిందని ఒక్కడికి నాకు చెప్పమని చెప్పండి. ఈ నియోజకవర్గం ఇతర నియోజకవర్గాలతో సమానంగా పోటీ పడాలి. ఈ నియోజకవర్గం రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబడాలి. ప్రతి ఒక్కరిని కూడా బ్రతిమలాడి తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఈ ఈ ఈ పట్టణంలో పెట్టుబడులు పెట్టించాం, మాల్స్ పెట్టించాం, ఆర్గనైజేషన్స్ తీసుకొచ్చాం, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చాం. వాటి.